హాయ్, ఇక్కడైతే టీ మరుగుతుంది. టీ వడపోచుకుంటా, నా దగ్గర వడపోచుకునేది లేదు, సో మామూలుగా తాగేయడమే.
హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle&vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారా ఎక్కటి ఏం చేస్తున్నాను? నా దగ్గర వడపోచుకునే లేదు, ఆల్రెడీ చెప్పాను కదా. ఎందుకంటే మా అత్తవారింటికి వెళ్ళాను కదా, అక్కడ నేను టీ తాగేదాన్ని కాదు. అంతకుముందు అయితే ఆఫీస్లో తాగేదాన్ని, మార్నింగ్ ఈవినింగ్ కూడా. మా హస్బెండ్ అయితే టీ తాగరు, సో మాకు టీ ఖర్చు ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏమైంది, నాకు మా అమ్మగారింటికి వెళ్ళిన తర్వాత అది బాగా అలవాటు అయిపోయింది. మా అమ్మ నాకు టీ ఎలా ఇస్తుందంటే ఒక టానిక్ తాగినట్టు ఇస్తుంది అనమాట. టానిక్ అది ఎలాగ టైం టు టైం తాగుతుందో అలా ఇచ్చేస్తారు. నాకు మళ్ళీ టీ అలవాటు అయిపోయింది. తాగకపోతే ఇక్కడ ఏమైందంటే హెడేక్ వచ్చేసింది బాగా, ఇంకా తట్టుకోలేకపోతున్నాను. అయితే ఇంక ఇది మనకి టీ తాగాల్సిందే అని టీ పెట్టుకుని అయితే తాగుతున్నాను. ఇక్కడ మా బాబుతో అయితే ఆడుకుంటున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్నే రాత్రి మిగిలిన అన్నంతో చేసిన ఫ్రైడ్ రైస్. ఫ్రైడ్ రైస్ అయితే తినేసా. నెక్స్ట్ మా బేబీని అలా అయితే స్నానం చేపించేసి పడుకోబెట్టాను. ఆ పడుకోబెట్టడానికి టైం చూడండి ఎంత అయిందో. ఆ టైంలో మన పడుకోబెట్టిన తర్వాతే నేనైతే వంట చేయాలి, లేదంటే చాలా కష్టం మేనేజ్ చేసుకుంటూ చేయడం. ఇక్కడైతే చూడండి 11:25 అయితే అయిపోయింది. కిచెన్ చూస్తే ఎలా పడితే ఎలా ఉంది, ఎంత చెత్తగా ఉందంటే చెప్పలేము. అన్నీ ఎక్కడికక్కడ పీకేసి ఉంచేసి సర్దలేదు. ఇప్పుడు ఇవన్నీ సర్దుకు రావాలి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇదిగోండి ఇక్కడ ఒక బ్లాక్ గిన్నె ఉంది కదా, రబ్బర్ గిన్నె. ఆ గిన్నెలో అయితే నేను కడగవలసిన సాల్తీలన్నీ వేసేసుకుంటాను. నాకు ఎందుకంటే షింక్ లేదండి ఇంట్లో. షింక్ అయితే ఉంది కానీ అందులో కడుక్కునే అవైలబిలిటీ లేదు, ఎందుకంటే మాకు ట్యాంక్ లేదు. ట్యాంక్ లేకపోతే ఇంట్లో పైప్ లేదు. సో ఏం చేయాలి, అంట్లన్నీ ఒకసారి పట్టుకెళ్ళి బయట వేసుకుని కడుక్కోవాలి. నాకు షింక్ ఉంటేనే చాలా ఇష్టం అండి, ఎందుకంటే వంట చేసుకుంటా కూడా అంట్లు కడిగేసుకోవచ్చు. ఇలా షింక్ లేదనుకోండి, షింక్లో వాటర్ రావట్లేదు అనుకోండి, చాలా కష్టం కదా. ఎందుకంటే కిచెన్లో పని చేసుకుంటా దాన్ని కూడా సైమంటేనియస్ కడిగేసి ఎప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు. ఇదైతే ఎలా ఉండదండి, అన్నీ వేసుకుని బయటికి వెళ్ళి ఒక బకెట్ వాటర్ పెట్టుకుని మళ్ళీ అన్నీ సపరేట్గా చేసినట్టయితే నాకు అనిపిస్తుంది. నాకైతే నచ్చదు, బట్ తప్పదు, ఏం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలన్నట్టు మా ఇంట్లో నాకు లేదు. పెట్టించుకుందామంటే చూడాలి ఫ్యూచర్లో, ఎందుకంటే అలా కట్టులేసారు. ఇంకా షింక్ అయితే ఉంది కానీ దాంట్లో పైప్ అయితే లేదు వాటర్ రావడానికి. ఇదిగోండి మా ఫిల్టర్ ఉంది, ఆ ఫిల్టర్ వాటర్తోనే నేను చేతిలో కడుక్కోవడం మంచినీళ్ళతోనే చేసేస్తూ ఉంటాను ఇంకా. ఎందుకంటే బయటికి వెళ్ళి మళ్ళీ కడుక్కుని వచ్చి మళ్ళీ చేయడం అంటే అమ్మో నా వల్ల అయితే కాదనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే ఉందా? ఎవరికైనా షింక్ ఉంది కానీ వాటర్ రావట్లేదా? మీరు కూడా నా అలాగే ఫీల్ అవుతున్నారా? అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగోండి గ్యాస్ పొయ్యి అన్నీ ఒకటి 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 తుడుచుకుంటూ వచ్చేస్తున్నాను. రోజు తుడాలంటే వంట చేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత ఈ క్లీనింగ్ చేయాలంటేనే కొంచెం బాధగా ఉంటుంది కదా. కానీ ఏమీ కాదు, చెయ్యాలి డైలీ. ఇంకా ఒక హోమ్ మేకర్గా అన్ని పనులు చేసుకురావాలి కదా. జాబ్ చేసినప్పుడు కూడా ఇన్ని పనులు ఉండే కదండి నాకు, టకటకా చేసుకుదానే అయిపోయేది. జాబ్ మానేసాక, I mean baby పుట్టాక జాబ్ మానేశాను కదా, మానేసాక కూడా ఏంటో పని చేయడం అంటే అస్సలు నచ్చట్లేదు. బేసిక్గా నేను ఇంట్లో పెద్ద పని చేయను. అప్పుడు జాబ్ మళ్ళీ టకటకా ఇప్పుడు కావాల్సిన ఫట్ ఫట్ పని చేసుకుని వెళ్ళిపోయేదాన్ని, మళ్ళీ వచ్చి ఫట్ ఫట్ పని చేసుకునేదాన్ని, అయిపోయినట్టు అనిపించేది. పొద్దున్న ఒక గంట, సాయంత్రం గంట. ఇప్పుడు అలా కాదండి, బేబీని మేనేజ్ చేసుకుంటూ వంట చేయాలి. ఇదిగోండి రైస్ పెట్టాను, పప్పు పెట్టాను. పప్పులోకి సాంబార్ కాద్దామని నేను డిసైడ్ ఇవన్నీ తీసాను కదా, అస్సలు కాయలేకపోయాను, ఎందుకంటే టైం అయిపోయింది. మా హస్బెండ్ 1 కల్లా భోజనానికి వచ్చేస్తారు. ఈలోగా మా బేబీ లేచిపోయాడు, వాడిని చూసుకుంటూ వంట చేయడం కదా, ఇంకా అవి కట్ చేయడానికి అయితే అవ్వలేదు. పైగా పప్పుచారు కూడా నేను అది సాంబార్ కూడా కాయలేను, ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి. సో ఏం చేశాను, పప్పులో ఆనబోయి ఉండాను, పప్పు ఆనబోయి ఉండానండి కూర. అందుకే అనుకున్నది ఒకటి, ఈరోజు అయింది ఒకటి. చేసేద్దామని నేను అనుకున్నాను, బట్ అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ మా అబ్బాయి మీకు హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా వాడికి హాయ్ చెప్పండి, నా ముద్దుల కొడుకు. ఇదిగోండి అన్నం అయితే అయిపోవచ్చింది, ఇంకా దాన్ని వార్చేద్దామని అయితే చూస్తున్నాను. నేనైతే అన్నం ఎప్పుడు కుక్కర్లో పెట్టనండి, ఇలా అన్నం వండి వారుస్తానన్నమాట. కుక్కర్లో పెట్టడం అలవాట్లేదు, అలాగే ఎగర్చడం కూడా అలవాట్లేదు. నాకు వార్చడం వచ్చు, నేను వార్చుకుంటాను, ఇలాగంటేనే ఇష్టం. మీలో ఎంతమందికి వార్చడం వచ్చు? కొంతమంది చాలామందికి వార్చరు, కుక్కర్లో పెట్టేస్తున్నారు నవే డేస్ అయితే. కానీ నేను మాత్రం ఇలాగే వార్చుకుంటాను, నాకు చాలా ఇష్టం కూడా ఈ రైస్ తినడం. అలా కుక్కర్లో పెట్టిన రైస్ కూడా నేను తినలేను, ప్లస్ నాకు అలవాటు కూడా లేదు. మరి మీరే ఏ అన్నం అయితే తినగలరు? కొంతమంది కుక్కర్లో అన్నమే తినగలరు, ఇలా వార్చిన అన్నం తినలేరు కదా. ఎవరి అలవాట్లు వాళ్ళవి కదండి. అలవాట్లు మార్చుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు మాత్రం కుక్కర్లో పెట్టను అన్నం. ఎంత టైం అయినా సరే వండుతాను కానీ కుక్కర్లో పెట్టను. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ పప్పులో ఆనపకాయ అయితే వేసేసాను.
ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉడకపెట్టేసి తాలింపు అయితే వేసేస్తాను. తాలింపు వేసేసిన తర్వాత అప్పటికి మా హస్బెండ్ అయితే వచ్చేసారు. అప్పుడు ఏం చేశాను, మా బాబుని మా హస్బెండ్కి ఇచ్చేసి గబగబా ఇది చేసేసి తాలింపు పెట్టేస్తానని చెప్పి, మీకు రైస్ పెట్టేస్తానని చెప్పి టకటకా చేస్తున్నాను. ఇక్కడ ఉండి బాణీ పెట్టి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోసి ఎండుమిరపకాయ అయితే ఇలా చేతితో గిల్లడమే ఇష్టం, చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తాను నేనైతే. కొంతమంది అయితే కట్ చేస్తారు, నేనైతే లేదు. కానీ ఇప్పుడు నేను కట్ చేసుకోలేను, కానీ బేబీని ఎత్తుకుంటాను కదా, అత్తమాటలు చేతులు కడుక్కోవడం అవ్వదు కాబట్టి ఇప్పుడు కూడా నేను ఇంకా సిజర్ మెయింటైన్ చేయాలి, ఫ్యూచర్లో మెయింటైన్ చేస్తా. కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేసాను. ఆవాలు అయితే మా ఇంట్లో లేవండి, అందుకని ఆవాలు అయితే వేయలేదు. మేము ఆవాలు కూడా వేసుకుంటాం తాలింపులో. కొంతమంది తిరమాత గింజలు అంటారు, మేమైతే తాలింపు అంటాం. ఎందుకంటే తిరమాత గింజలు అని నాకు ఎలా తెలిసిందంటే, మా ఫ్రెండ్ విజయవాడ దగ్గర గుంటూరు ఆమెది, తను తిరమాత తిరమాత గింజలు తిరమాత గింజలు అనేది. సో నాకు అదైతే గుర్తొచ్చి ఇప్పుడు చెప్తున్నాను. ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది. దాంట్లోకి అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం, నేను మా హస్బెండ్. కానీ ఒకళ్ళని బేబీ చూసుకోవడం, ఒకళ్ళు తినడం అయితే చేయాలి. అలాగే చేస్తున్నామండి. ఎందుకంటే ఇద్దరు తినడం ఒకసారి అవ్వదు. ఇదివరకు అయితే ఇద్దరు ఒకేసారి పెట్టుకుని తినేవాళ్ళు, అప్పుడు కూడా కుదిరేది కాదులేండి ఆఫ్టర్నూన్. ఎందుకంటే నేను ఎక్కడో ఆఫీస్లో తినేదాన్ని, ఆయన ఇంటికాడ తినేవారు. సో మా ఇద్దరికి సెట్ అయ్యేది కాదు. ఇదిగోండి పప్పు అయితే మంచిగా రెడీ అయిపోయింది. వావ్, నాకు ఒక సాంగ్ గుర్తొస్తుంది, wow just looking a wow, so elegant, so beautiful అనేది. ఇదిగోండి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఈరోజు మా లంచ్లోకి అయితే పప్పు, అన్నం, పెరుగు అంతే. ఇంట్లో పికిల్స్ కూడా ఏమీ లేవు. ఇదిగోండి సాయంత్రం మా తోడుకోళ్ళు వచ్చారు. మా తోడుకోళ్ళు వచ్చిన తర్వాత నేను అంట్లు కడిగేసుకున్నాను. తర్వాత బట్టలు కూడా ఉతికేసుకున్నాను అనమాట. ఎందుకంటే తన బేబీ చూసుకుంది కాబట్టి నేను చేసుకున్నాను. నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయండి మాకు. చూడండి ఇలా వాటర్ వస్తే మోటార్ వేయాలన్నమాట. మోటార్ వేస్తే మాకు వాటరు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వస్తుంది. మీరు చూసే ఉంటారు కదా మా ఆయన ప్లంబర్ అయ్యాడనే షార్ట్లో. ఓకేనండి. ఇదిగోండి మా బేబీని అయితే మా తోడుకోళ్ళు కింద పడుకోబెట్టేసి, తనైతే పాపం తను చాలా పని చేస్తుందండి, నాలా కాదు. నేను ఇంకా కొంచెం ఎక్కువ పని చేయలేను. తనైతే తన బాబుని చూసుకుంటూ బట్టలన్నీ మడత పెట్టేసింది, బాబుని అయితే కింద పడుకోబెట్టేసింది. నేను ఇదిగోండి బట్టలన్నీ ఉతికేసి ఆరేసేసాను. ఇక్కడితో vlog end.